నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం జనసేన, TDP మధ్యలో బీజేపీ ఎట్లా ఉందంటే అమ్మ నాన్న తమిళమ్మాయి సినిమా స్టైల్లో ఇవాళ చెప్పుకోవడానికి బాగుంది. కానీ ఇవాళ ఈ పొత్తు ఎంతకాలం కలిసి నడుస్తుంది? నిజంగానే పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి వ్యాఖ్యల ఆధారితంగా ఇవాళ TDP క్యాడర్ ఏమనుకుంటోంది? నిజంగానే ఈ పొత్తు అసలు ఎన్నికల దాకా కొనసాగుతుందా? సీట్ల పంపకం విషయం ఇప్పటికే తేలట్లేదు, కొలిక్కి రావట్లేదు, మరో వారం పడుతుంది అంటున్నారు. మరోవైపు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున ఈ పొత్తు ఎప్పుడు విచ్ఛిన్నం చేయాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంలోనే బీజేపీ మధ్యలో ఎంటర్ అవుతోంది. వాళ్ళకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటుకు కూడా మరో వారం పడుతుంది అనేది ఇవాళ స్వయంగా TDP నేతగా ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు మాజీ మంత్రి చెప్తున్నటువంటి సందర్భం. సో జనసేన TDP పొత్తు పైన పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి తాజా వ్యాఖ్యల పైన కూడా ఇవాళ సుదీర్ఘంగా ఒక వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి దాకా చూడండి, మరోవైపు ఎక్కడా స్కిప్ చేయకండి, ఖచ్చితంగా మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అసలు జనసేన పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి తీరు ఏంది, ఈ పొత్తు ఎంత దూరం నడిచే అవకాశం ఉంటుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జనసేన మూడు నియోజకవర్గాల అభ్యర్థులు ప్రకటించారు అధికారికంగా, TDP ఒక రెండు నియోజకవర్గాల అభ్యర్థులు ప్రకటించారు. కానీ ఉమ్మడిగా ఎట్లా ముందుకెళ్ళాలి కలిసి అనేది ఇప్పటిదాకా ఒక క్లారిటీ లేకుండా ముందుకైతే వెళ్తున్నారు. కానీ ఇరవై ఎనిమిదో తారీఖు తాడేపల్లిగూడెంలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ కూడా ప్లాన్ చేసుకున్నారు. ఆ రోజు అత్యంత కీలకమైనటువంటి అంశాలు కూడా వెల్లడించాలి అనేది కూడా మనకి కొంత అంతర్గతంగా తెలుస్తుంది. అయితే ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, వాళ్ళ కార్యకర్తలతో ఈయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, TDPని నేనే లేపుతున్నా అనేటువంటి వ్యాఖ్యలు, ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల కొంత TDPలో కొంత అంతర్మదనం మొదలైందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే జనసేన పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి TDP నేతలు కార్యకర్తల్లో ఏమాత్రం వాళ్ళు ఎవరికి కూడా నచ్చడం లేదు. పొత్తు పెట్టుకొని పాముకు పాలు పోసి పెంచుతున్నాము అనే భావనలు ఇవాళ TDP నేతల్లో చాలా మందిలో ఉంది అనే వాదన వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్తో పాటు జనసేన శ్రేణుల్లో కూడా కొంత ఓవర్ యాక్షన్ పైన TDP నేతలు ఆఫ్ the రికార్డ్గా తీవ్రంగా మండిపడుతున్నటువంటి, తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. సో ఇక జనసేన ఓట్ బ్యాంక్ అయినటువంటి కొన్ని సామాజిక వర్గాలతో పొత్తు పెట్టుకోవడం వల్ల తమకు వెన్నెముకైనటువంటి బీసీలను కూడా ఏమన్నా పోగొట్టుకోవాల్సినటువంటి వస్తుందా అనే ఆందోళన ఇవాళ TDP నేతల్లో పూర్తి స్థాయిలో ఇవాళ ఆవేదన కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం. దీంతో పవన్ కళ్యాణ్కి ఏ విషయాలు బహిరంగంగా మాట్లాడాలి, ఏవి మాట్లాడకూడదనే కనీసం విచక్షణ కూడా లేదని మరొక వైపు నోటికొచ్చినట్టుగా మాట్లాడటం వల్ల ప్రజల్లో TDP పట్లనే చులకన అవుతుందనేది కూడా ఇవాళ TDP నేతలందరూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. బలహీనపడినటువంటి TDPకి తాము అండగా ఉండటం వల్ల ఇవాళ ఆ పార్టీ నిలబడగలిగింది అని పదే పదే పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి కామెంట్స్ ఆ పార్టీ నాయకులు ఇవాళ పూర్తి స్థాయిలో జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి TDPలో ఉంది. జనసేనతో పొత్తు వద్దే వద్దని చంద్రబాబుకు కాళ్ళ వేళ్ళ పడి వేడుకుంటున్నా వినకుండా పొత్తు పెట్టుకోవడం వల్ల ఇవాళ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనేది కూడా ఇవాళ TDP కీలకమైనటువంటి నేతల ఆవేదనగా చెప్తూ ఉన్నారు. తానొక్కడినే కాకుండా బీజేపీని కూడా వెంట తీసుకొస్తూ భారీగా తమ సీట్లకు గండి కొడుతున్నాడు అనేది కూడా ఇవాళ TDP నేతల అభిప్రాయం. తద్వారా జగన్కు రాజకీయ ప్రయోజనం కలిగించేలా కూడా పవన్ వ్యవహరిస్తున్నారు అనేది చాలా మంది TDP నేతల యొక్క అభిప్రాయంగా చెప్తున్నారు. సో ఇక జనసేన బీజేపీతో పొత్తు ఎవరికి లాభం ఎవరికి నష్టం అని పోల్చుకుంటే అంతిమంగా టీడీపీనే ఎక్కువగా కోల్పోవాల్సి వస్తుంది అనేది కూడా ఇవాళ TDP నేతలు చాలా మంది అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. మరోవైపు జనసేనతో పొత్తు లేకపోయి ఉంటే ఈ పార్టీకి చంద్రబాబు అభ్యర్థుల్ని కూడా ప్రకటించేవారని కూడా ఇవాళ TDP నేతలు మనసులో ఉన్నటువంటి మాటను బయట పెడుతున్నారు. వైసీపీ అభ్యర్థుల మాదిరిగా తాము కూడా ప్రచారంలో ఇవాళ దూకుడుగా ప్రదర్శిస్తే అధికారం ఖచ్చితంగా తమకు దక్కేదంటూ కూడా ఇవాళ TDP నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రానున్నటువంటి రోజుల్లో TDP అధికారానికి దూరం అయిందంటే అది కేవలం జనసేన బీజేపీలే కారణమవుతాయి అనేది కూడా పార్టీ నేతలు ఇవాళ పూర్తి స్థాయిలో అధిష్టానానికి చెప్పలేక బయట ఎక్కడా మాట్లాడలేక ఇవాళ మదన పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ఆ పార్టీ నాటకాల వల్లే తమ అభ్యర్థుల ప్రకటన పైన ప్రతిష్టంభన ఏర్పడిందని కూడా TDP నేతలు తీవ్ర స్థాయిలో ఇవాళ ధ్వజమెత్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. తమతో పొత్తు లేకపోతే జనసేన పార్టీ ఎప్పుడో కనుమరుగయ్యేదని కూడా TDP నేతలు అభిప్రాయపడుతున్నారు. పొత్తు పెట్టుకొని జనసేన భారీగా లబ్ధి పొందుతూ ఇప్పుడు టీడీపీని ఉద్ధరిస్తామని బహిరంగంగా చెప్పడం ఏంటనేది కూడా నిలదీస్తారు. మొత్తం మీద ఇవాళ పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారాన్ని అయితే రేపుతున్నాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు TDP పార్టీలో మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారాన్ని రేపుతున్నాయి. మరీ ముఖ్యంగా హార్డ్ కోర్ TDP అభిమానులు కొంత ఇబ్బంది పడుతున్నటువంటి వాతావరణం ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన స్వయంగా కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి టీడీపీని తానే ఇవాళ నిలబెట్టినట్టుగా జనసేన పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానాలు చేయటం, మరోవైపు సింగిల్గా పోటీ చేస్తే నలభై వస్తాయి అంటూ కూడా చేయటం, కానీ పొత్తు కేవలం వైసీపీని ఓడించడానికి మాత్రమే పొత్తు పెట్టుకున్నాం కానీ పొత్తుతో మాకు పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదంటూ ఆయన వ్యాఖ్యలు చేయటం, ట్విట్టర్లో చేయటం, తమ కార్యకర్తలతో మాట్లాడటం, ఆ ట్వీట్ని డిలీట్ చేయటం. ఎందుకు ఈ విధమైనటువంటి ధోరణి జనసేన ప్రదర్శిస్తోంది? ఇవాళ కలిసి ముందుకు సాగాలి అని చెప్తున్నటువంటి జనసేన ఎక్కడ లోపం కనిపిస్తోంది? పొత్తులో లోపం ఎక్కడ కనిపిస్తుంది? ఇప్పటికే చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో కలిసి ముందుకెళ్ళాలి, ఓటు బ్యాంక్ చీలకూడదు అనే ఒక ఒపీనియన్ తోటి పవన్ కళ్యాణ్తో కలిసి అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో ఎందుకు జనసేన ఈ విధమైనటువంటి బిహేవియర్ బిహేవ్ చేస్తుంది పొలిటికల్ పార్టీస్ మధ్య? ఎక్కడ అడ్వైజర్స్ కరెక్ట్గా లేరా, లేకుంటే రాజకీయ పరిజ్ఞానం లేకపోవటమా, లేదంటే కనుక రాజకీయంగా అపరిపక్వత ఇంకా పవన్ కళ్యాణ్లో ఉందా అనే వాదన కూడా ఇవాళ చాలామంది విశ్లేషణలు చేస్తున్నారు. మరోవైపు ఆయన రాజమండ్రి రూరల్ విషయం తీసుకుంటే అక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సుదీర్ఘంగా కొన్ని ఏళ్ల పాటు తరతరాలుగా ఆయన దాదాపుగా నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి చరిత్ర. మరోవైపు ఆయన పబ్లిక్లో మంచి కనెక్టివిటీ ఉంటుంది. TDP ఒక అది కంచుకోటను కూడా చెప్పుకోవాలి రాజమండ్రి రూరల్. అట్లాంటి దగ్గర కూడా ఇవాళ కందుల దుర్గేష్కి టికెట్ ప్రకటించారంటూ కూడా సీట్ల మీద ఇంకా క్లారిటీ రాలేదు. తాజాగా కూడా నిన్న కూడా చర్చించినటువంటి పరిస్థితి. అవి కాకుండా ఈయనకు ఆయనే టికెట్ ప్రకటించారంటూ కూడా ఆయన చెప్పుకోవటం. మరోవైపు వాళ్ళు ఒక మూడు, వీళ్ళు ఒక రెండు సీట్లు, సీట్లు సర్దుబాటు అంశం తేలలేదు. మరోవైపు బీజేపీ మధ్యలో ఇవాళ వాళ్ళ సీట్లు కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. వారం రోజుల గడువు కూడా ఇవాళ గంటా శ్రీనివాసరావు అడిగినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో TDP Janasena పొత్తు ఏ విధంగా ముందు సాగుతుంది, మరోవైపు TDPలో ఇవాళ నేతలు అంతర్మథనం ఇవాళ పడుతున్నటువంటి సందర్భంగా కలిసి పనిచేయడానికి వాళ్ళకి మనసు ఎలా ఉంటుంది, ఎన్నికల్లో ఒకవేళ జనసేన అభ్యర్థిగా ఒక నియోజకవర్గంలో పోటీ పెడితే దానికి ఖచ్చితంగా TDP సపోర్ట్ లేనిదే జనసేన అభ్యర్థి కూడా గెలిచే పరిస్థితి ఉండదు. సో ఇట్లాంటి అంతర్మథనం, ఇట్లాంటి సందర్భాల్లో జనసేన కోసం TDP పసుపు సైనికులు ఏ విధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందనే అంతర్మథనం ఇవాళ TDP క్యాడర్లో కలుగుతోంది. మరోవైపు ఒకసారి ఆయన డిలీట్ చేసినటువంటి ట్వీట్ నేను డౌన్లోడ్ చేసి పెట్టాను, పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి తాజా వ్యాఖ్యలు అవి కూడా నేను ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. అసలు TDP లేవటానికి కృష్ణా జిల్లాలో జనసేనకి ఏంటి సంబంధం అనే వ్యాఖ్యలు ఇవాళ ప్రధానంగా వినిపిస్తుంది. అసలు ఆయనకి ఏంటి సంబంధం, ఆయన ఏం లేపాడు, ఎందుకు ఆయన చక్కదిద్దాడు?
One man's courage makes a majority అంటాం. ఒక్కడికి ధైర్యం ఉంటే లక్షలాది మందికి వెన్నెముక నిటారుగా నిలిచి ఉంటుంది. సో నేను ఒక్కడి నుంచుంటాను. రెండు వేల పద్నాలుగులో ఒక్కడే నుంచుంటే ఇంతమంది లక్షలాది మంది సైన్యం కదిలేరు. ఒక్కడు నుంచొని పార్టీ ఓడిపోయినా నిలబడితేనే పాపం కష్టాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఓడిపోయిన మనం చెయ్యి అందించి పైకి లాగి.
సో ఇది ఆయన మాట్లాడినటువంటి మాట. దీంట్లో ఎంత అంటే ఎంత అర్థం చేసుకుంటే అంత అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా పొత్తులకు సంబంధించి ఒకరు క్రెడిట్ పొందాలని ఇంకోరిని చులకం చేసి మాట్లాడటం, ఒకరికి ప్రజల్లో ఆదరణ పెరగాలని ఇంకోరిని చులకం చేసి మాట్లాడటం, ఇంకో పార్టీని చులకం చేయటం, ఆ ఆ నాయకత్వాన్ని చులకం చేయటం, అది రాజకీయంగా ఈ రోజుకి పప్పులు ఉడుకుతాయేమో కానీ భవిష్యత్తులో తన ఉనికి కూడా కోల్పోవాల్సినటువంటి వస్తుంది. ఖచ్చితంగా ఇవాళ పవన్ కళ్యాణ్ వాగుడుతో ఖచ్చితంగా కూడా జనసేన TDP పొత్తుకే అసలుకే ఎసరొచ్చే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇవాళ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ పవన్ కళ్యాణ్ చేసినటువంటి తాజా వ్యాఖ్యలన్నింటినీ ఒకసారి మనం విశ్లేషించుకుంటే ఖచ్చితంగా ఇది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యల మీద మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.